బీసీల దైవం జ్యోతిరావు పూలే గారు మన అందరి అభిమాన నాయకుడు, మన నాయకుడు నందమూరి తారక రామారావు గారికి పూజా కార్యక్రమం జరుగుతున్నది. జోహార్ జ్యోతిరావు పూలే గారికి జోహార్. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం. అమరన్నటువంటి అతిరిత మహాధరులందరికీ జై హో బీసీ అబ్జర్వర్ జిల్లా కన్వీనర్ వెంకటేష్ యాదవ్ గారికి, జయప్రకాష్ గారికి, దంపూరి భాస్కర్ గారికి మరియు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి బీసీ అధ్యక్షులు చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను. జిల్లా అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి Palamaner బీసీసీఎల్ అధ్యక్షులు శీలా గారిని ప్రసంగం కోరుకుంటున్నాం.
సభకు నమస్కారం. జై హో బీసీ, జై హో.
బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ. ఎందుకంటే రాజకీయ చైతన్యం బీసీల్లో కలిగించి రగిలించి ఉద్భవించినటువంటి మూర్తి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం. కాబట్టి బీసీలు అనే వాళ్ళు బలహీన వర్గాలు కాదు, బీసీ అంటే బ్రిలియంట్ క్యాస్ట్ అని మనం గుర్తించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇది గుర్తించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు, దాన్ని కంటిన్యూ చేసినటువంటి వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ మధ్యనే మన గుంటూరులో మంగళగిరిలో జేబీసీ కార్యక్రమంలో సారు మాట చెప్పారు, బీసీలు అంటే ఎవరు కాదు, ప్రత్యేక నైపుణ్యము గల కులాలు బీసీలు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఉదాహరణ కూడా చెప్పాడు, అనేక కులాలను ఉదాహరించారు.
ఆ రోజు మహాభారతంలో మయసభ నిర్మించిన మహేబ్రహ్మ విశ్వబ్రాహ్మణులు. ఈ నూడు ఐదు విశ్వబ్రాహ్మణులు తెల్లగా సమాజంలో పంపించే కులం రజక కులం. ఇలా తీసుకుంటే చేపలు పట్టే తవ నుండి, బట్టలు తయారు చేసే నుండి, పట్టు వస్త్రాలు తయారు చేసే నుండి, పద్మాస వీళ్ళందరూ కూడా బీసీ కులాలు. ఇలాంటి కులాలను గుర్తించిన పార్టీ ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో ఆంధ్ర తెలుగుదేశం పార్టీ చెప్పుకోవడానికి మనంతో గర్విస్తున్నాం. అందుకోసం బీసీలంతా కూడా తెలుగుదేశం వెంట ఉండాలి, తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి, ఇంకా మనకు కావాల్సిన హక్కులు సాధించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, బీసీలంటే చాలామందికి ఎక్కువ మంది, కొంత ఎక్కువ మందిగా ఒక బానిస మనస్తత్వం బతుకుతుంటారు. మనకంటే వేరే వాళ్ళు ఎక్కువ అనేటువంటి భావంతో ఉంటారు. మనకు కూడా అవకాశం ఇస్తే గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతాం, లీడర్షిప్ ఉందని చెప్పి గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేయడానికి గర్వపడుతున్నాను. ఇక జయహో బీసీ ఉద్దేశం రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మనం పొరపాటు చేశాం, ఎంతో కొంత తప్పు చేశాం. మాయ మాటలు నమ్మి, వైసీపీని నమ్మి, జగన్మోహన్ మోసపూరిత మాటలు నమ్మి ఎంతో మనం ఓటు బ్యాంకు ఓట్లు వేయడం జరిగింది. అందువల్ల ఆ రోజు అన్ని సీట్లు గెలుచుకోవడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఈ పొరపాటు జరగదని చెప్పి సభ కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. బీసీలంతా కూడా అర్థం చేసుకున్నారు, బీసీలకి అన్యాయం జరుగుతుందని చెప్పి ఈ నాలుగు సంవత్సరాలు అర్థం చేసుకున్నారు. ఉదాహరణకి డెబ్బై నాలుగు
కాబోయే మంత్రివర్యులు అమరన్న గారికి మరియు వేదిక పైన అలంకరించినటువంటి అతిరథ మహారథులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక ముందున్న బీసీ సోదరులకు, అన్న చెల్లెళ్లకు, అక్క అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జై హో బీసీ కార్యక్రమం చూస్తుంటే ఖచ్చితంగా Palamaner లో, అదేవిధంగా రూరల్లో ఖచ్చితంగా అమరన్నకి మెజార్టీ వచ్చే దాంట్లో ఎక్కడ కానీ సందేహం లేదని తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనము నూట యాభై కులాల మంది బీసీలు ఉన్నాం. అందులో ఒక్కొక్క కులం ఒక్కొక్క రకమైన వృత్తి వ్యాపారం చేస్తూ ఉంటాం. అసలు వాస్తవంగా చెప్పాలి అంటే మనము అందంగా కనపడాలి అన్నా కూడా, ఒక అందమైన బట్టలు వేసుకోవాలన్నా కూడా బీసీ కులస్తుల వల్లే సాధ్యం. అదేవిధంగా మనం అందంగా కనపడాలన్నా కూడా మనము బీసీ కులస్తులే, వారి ద్వారానే సాధ్యమవుతుంది. అంతేకాకుండా మనము ఒక పెళ్లి పని ఎత్తుకున్నామంటే ముందుగా తాళి ఆర్డర్ ఇస్తాం. ఆ తాళి కూడా స్వర్ణకారుని చేతనే, ఒక బీసీ చేతనే ఈ యొక్క కార్యక్రమం కూడా చేస్తామనేసి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మనము ముఖ్య దేవుడు ప్రతిమను శిల్పించే శిల్పి కూడా మన బీసీని అనేసి తెలియజేసుకుంటున్నా. కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చేనేత ఇలా చూస్తే నూట ముప్పై కులాలకు పైగా ఉన్న మన బీసీలను ఆదరించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే తెలుగుదేశం పార్టీ అది నాయకుడు, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు బీసీలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా రాజకీయంగా అభివృద్ధి చేయడానికి ఆయన సహాయ సహకారాలు అందిస్తూ ఆ రోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై శాతము బీసీలకు రిజర్వేషన్ ఏర్పాటు చేసిన ఘనత మన నందమూరి తారక రామారావు గారు అనేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నందమూరి రామారావు గారి యొక్క బాటలో మన ప్రియతమ నాయకులు, మన మాజీ ముఖ్యమంత్రి నందమూరి చంద్రబాబు నాయుడు గారు దాదాపు బీసీల కోసము ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అదే ఈ ప్రభుత్వం ఎక్కడ రిజర్వేషన్, ఎంత రిజర్వేషన్, కేవలము బీసీలను తగ్గించడానికి, బీసీల యొక్క ఉనికిని పోగొట్టడానికి, బీసీల యొక్క స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తగ్గించడానికి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మా యొక్క బీసీల రిజర్వేషన్ తగ్గిస్తావా? ఎందుకు బీసీలు మీకు ఓటేయాలి? ఆ రోజు బీసీల ఓటర్తో నువ్వు గెలుపొంది ఈ రోజు బీసీలకు నా అన్యాయం చేస్తావా అనేసి తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆదరణ పథకం కింద నాలుగు లక్షల మందికి దాదాపు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలతో ఆధునిక పనిముట్లు ఇచ్చి బీసీలను అందరినీ ఆదుకోవడం జరిగింది. మనం బీసీ పెళ్లి కానుక ముప్పై ఐదు వేలు ఇస్తే ఈ ప్రభుత్వం కల్లుబుల్లి మాటలు చెప్పి బీసీల కళ్యాణ కానుక యాభై వేలు ఇస్తామనేసి కనీసం ఏ ఒక్కరికైనా ఇచ్చారా అనేసి అడుగుతున్నా. తెలుగుదేశం ప్రభుత్వంలో కులాల వారిగా కార్పొరేషన్ పెట్టి దాదాపు రెండు లక్షల నుండి పది లక్షల వరకు దాదాపు వంద కోట్లు సబ్సిడీ రుణాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. కనీసం ఈ ప్రభుత్వం ఒక్క బీసీకైనా ఒక్క ఒక్క రూపాయి రుణం ఇచ్చిందా అనేసి అడుగుతున్నాం. విదేశీ విద్య ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు పది లక్షల నుండి పదహైదు లక్షల రూపాయల వరకు కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలో ఉంది కాబట్టి ఈసారి మనము ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కనీసము బీసీ భవనాల కోసము అమరన్న గారు ఐదు మండలాల్లో ఐదు స్థలాలు కేటాయిస్తే కనీసం ఈ ప్రభుత్వము ఒక్క బీసీ భవనమైనా కట్టిందా? ఇదేనా బీసీల పైన నీకుండే చిత్తశుద్ధి అనేసి ఈ సభాముఖంగా అడుగుతున్నారు. ఈ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ పోయే, పెళ్లి కానుక పోయే, చంద్రన్న బీమా పోయే, మొత్తం తీసివేయడమే కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా ఈ తెలుగుదేశం ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం చేయలేదనేసి తెలియజేసుకుంటున్నాం. నిత్యావసర ధరలు పెరిగాయి, పెట్రోల్ డీజిల్ పెరిగింది, కరెంటు పెరిగింది, బస్ ఛార్జీలు పెరిగింది, చెత్త పైన వేసే పన్ను కూడా ఇలాంటి ప్రభుత్వం ఉంది అంటే దీన్ని చెత్త ప్రభుత్వం అనుకుండా ఇంకేమంటారు అనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వంలో బీసీలకు దాదాపు మూడు వందల మంది పైన హత్య చేయడం జరిగింది. అంతేకాకుండా మూడు వేల మంది పైన ఈ యొక్క ప్రభుత్వం బీసీల పైన అనేకమైనటువంటి కేసులు పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మా బీసీ సోదరులందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో నీకు బీసీ ఓటు ఒక్క ఓటు కూడా పడదు. ఖచ్చితంగా మీరు ఇంటికి పోవడం తథ్యం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం తథ్యం. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, మన అమరన్న గారిని మంత్రి చేయడము, అది కూడా దాదాపు యాభై వేల ఓట్ల పైచిలకు మెజారిటీ అన్న గారిని విజయం సాధిస్తామనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, జై తెలుగుదేశం.
గడిచిన తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక ఆదరణ లాంటి అనేక పథకాలు ప్రవేశపెట్టి బీసీల చైతన్యం కోసం, బీసీల రాజకీయ చైతన్యం కోసం, బీసీల ఆర్థిక అభివృద్ధి కోసం అనేక పథకాలు తీసుకురావడం, సబ్ ప్లాన్ తీసుకొచ్చి సంవత్సరానికి పదివేల కోట్లు బీసీలు ప్రత్యేక నిధులు కేటాయించినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. కేటాయించడమే కాదు, అందులో దాదాపు నలభై వేల కోట్లను ఐదు సంవత్సరాలు ఖర్చు పెట్టిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బీసీ కార్పొరేషన్ దగ్గర మీకు ఎవరికైనా ఒక్క వెయ్యి రూపాయలు లోన్ వచ్చింది చేయి పెట్టుకుని అడుగుతున్నాను. వచ్చింది ఎవరికైనా లోన్? బీసీ లోన్లు ఎవరికైనా వచ్చిందా? బీసీ కార్పొరేషన్ లోన్లు వచ్చాయా? కుల కార్పొరేషన్ లోన్లు వచ్చాయా? బట్ ఎందుకోసం ఈ కుల కార్పొరేషన్ పెట్టాడు ఆయన? అదే మన ప్రభుత్వంలో చివరిలో కుల కార్పొరేషన్ పెట్టి ప్రతి కుల కార్పొరేషన్ నిధులు కేటాయించి ఆ నిధుల్ని వెచ్చించి మన అభివృద్ధి కోసం తోడ్పడినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అంతేకాదు, ఇలా మనం చిన్న ఉదాహరణ చెప్తాను. తెలుగుదేశం ప్రభుత్వంలో సామాజిక న్యాయం ఎలా చేసిందంటే, ఈరోజు మన అమరన్న గారు కూడా మన ఐదు మండలాలు తీసుకుంటే బీసీలకు అధ్యక్ష పదవులు, జనరల్ సెక్రటరీ పదవులు, ఎక్కువ పదవులు బీసీలకు ఇచ్చారని చెప్పి చెప్పుకోవడం మేము గర్విస్తున్నాం. మన నియోజకవర్గంలో కూడా ఓసీల కంటే ఎక్కువ పదవులు మాకే ఇచ్చారు, దళితులకు ఇచ్చారు, మీరు బీసీలకు ఇచ్చారు. పార్టీ ప్రెసిడెంట్, పార్టీ జనరల్ సెక్రటరీలు, యూత్ అధ్యక్షులు మా నియోజకవర్గంలో. ఎక్కడైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఈ ప్రపంచ ఈ భారతదేశంలో అత్యున్నతమైన స్థానం పార్లమెంట్. పార్లమెంట్లో ఉండేటువంటి అన్ని మేధావులు ఉంటారు, అన్ని కులాలు ఉంటారు, అన్ని గొప్ప వ్యక్తులు ఉంటారు, ప్రధానులు సహా ఉంటారు. అయితే అధ్యక్ష అనే స్థానాన్ని ఒక దళితునికి ఇచ్చినటువంటి పార్టీ, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ బాలయోగి గారిని చెప్పుకోవడం మనం గర్వించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. తిరుపతి దేవస్థానంలో ఇంతవరకు మీరు ఆలోచించండి, ఏ బీసీ కైనా మంచి పదవి వేరే ప్రభుత్వంలో రావడం లేదు. ప్రపంచమే గుర్తించినటువంటి ధార్మిక సంస్థ తిరుపతి. తిరుపతిలో ఒక అధ్యక్ష స్థానంలో ఉన్నా, ఒక ఈఓ స్థానంలో ఉన్నా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలాంటి అధ్యక్ష పదవిని, తిరుమల తిరుపతి బోర్డు చైర్మన్ పదవిని సుట్టా సుధాకర్ యాదవ్ గారికి ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలు గుర్తించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి చెప్పుకోవడం మనం గర్వించాలి. అదేవిధంగా కృష్ణ యాదవ్ గారిని ఈఓగా ఇచ్చినటువంటి పార్టీ కూడా మన పార్టీ అని చెప్పి చెప్పుకోవడం మనం గర్విస్తున్నాం. ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి తెలుగుదేశం బీసీలకు చేసింది. అందుకే ప్రజలారా మిమ్మల్ని అంతా కోరుకుంటున్నాను, మీరు మనకు సినిమా ఉంది, ఆ గట్టును ఉంటారా ఈ గట్టును ఉంటారా, తెలుగుదేశం వైపున ఉంటారా ఫ్యాన్ వైపు ఆలోచించుకోవాలని చెప్పి మనం ప్రజలు తెలియజేయాలని చెప్పి మనమందరూ తెలుగుదేశం వెంట ఉండి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకొని మన నియోజకవర్గంలో అమరన్న గారిని అత్యధిక మేరతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈ విషయాన్ని ముఖ్యంగా మరొకసారి మనం కోరుకున్నట్టే కుల నాయకులు చాలా మంది వచ్చింటారు, ప్రతి కులం నుండి దాదాపు ఇరవై.
అందరితో బ్రహ్మాండంగా ఉంటారు. ఎక్కడన్నా కనబడితే కన్నా చిరునవ్వుతో పలకరించి మనల్ని ఆప్యాయతతో దగ్గర తెచ్చుకునే వ్యక్తి ఎవరంటే అమరన్న గారు. ఈరోజు చూడండి, మనకి వైసీపీ గవర్నమెంట్ వచ్చి కానీ ఎక్కడన్నా కానీ బీసీలు ఏ కులంలో ఉన్నా బీసీలకు ఎక్కడన్నా మంచి పదవి ఎక్కడన్నా రాష్ట్రంలో ఇచ్చారా? మర్యాద కావాలన్నా మనం బాగుపడాలన్నా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలిచాలి. నెక్స్ట్ రాబోయే కాలంలో ఇరవై నాలుగులో మన బీసీలంతా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తేనే మనం సుఖంగా సంతోషంగా తలెత్తుకొని తిరగాలన్నా కానీ బీసీలందరూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తుంది. తెలుగుదేశం పార్టీకి ఓటేస్తూ అన్నగారిని ఈ నియోజకవర్గంలో మంచి మెజారిటీతో గెలిపిస్తే అన్నగారు తప్పకుండా మినిస్టర్ అవుతాడు, మన బాగోగులు చూస్తాడు, మనకి వెన్నుదన్నుగా ఉంటాడు. కులం అనేదే కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే అన్ని కులాలకి కార్పొరేషన్లు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చింది అన్నగారు ఎన్టీ రామారావు అయితే, మనకి బీసీలకి ముఖ్యంగా అన్ని కల్పించింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు అన్నగారు కూడా ఇక్కడే ఉన్నారు. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలు. ఎక్కడ మీటింగ్ పోయినా చంద్రబాబు నాయుడు చెప్తానే ఉంటాడు. కావున ప్రతి ఒక్క దాంట్లో సబ్సిడీలు కానీ, ఈరోజు ఊర్లో డెవలప్మెంట్లు కానీ, ఇంకే ఈ ఊర్లో డెవలప్మెంట్ కానీ ఏదైనా జరిగిందంటే ఒక తెలుగుదేశం గవర్నమెంట్లోనే. ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి అన్యాయం, అరాచకం. ఇంకా రాబోయే కాలంలో నెక్స్ట్ కన్నా వాళ్ళే కన్నా వస్తే ఎవరు కానీ ఈ రాష్ట్రంలో బతికేదాని లేదు, పక్క రాష్ట్రానికి పోవాలి.
పక్క రాష్ట్రాల వల్ల దయచేసి బీసీలంతా ఆలోచించండి. మనమంతా ఈనాడు తెలుగుదేశం పార్టీకి ఓటేసి సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో అన్నగారిని గెలిపించుకోవాల్సిన కోవాల్సిన అవసరం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి.
అదేవిధంగా వేదికను అల అలంకరించినటువంటి మన మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ అమర్నాథన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా కేడర్కి, నియోజకవర్గ స్థాయి కేడర్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సభను మనం పలమనేరు నియోజకవర్గ స్థాయిలో పలమనేరు మండలంలో జయహో బీసీ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటూ ఉంటాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే బీసీలు, బ్యాక్వర్డ్ క్యాస్ట్, వెనుకబడిన తరగతులు, వీళ్ళకి ఆనాడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కీర్తిశేషులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల యొక్క పేద బడుగు బలహీన వర్గాలను మనసులో పెట్టుకొని వీళ్ళని రాబోయే కాలంలో ఏ విధంగా వీళ్ళకి ముందుకు తీసుకొని పోవాలి అని చెప్పేసి ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహా మంచి వృక్షాన్ని నాటి పెట్టినాడు. ఆ వృక్షం పేరే ఈనాడు మనమందరూ కూడా ఆ వృక్షం కింద నీడలో సేద తీర్చుకుంటా ఉన్నాం. ఆ వృక్షం పేరు తెలుగుదేశం పార్టీ. ఇటువంటి మహావృక్షంలో ఈ పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈరోజు ఎంతో కొంత వాళ్ళు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ కొంతవరకు వెసులుబాటుగా ముందుకు కదులుతున్నారు, చేస్తున్నారు అంటే అది స్వర్గీయ నందమూరి రామారావు గారు పెట్టినటువంటి ఘన చరిత్ర ఆయనకే దక్కుతుందని చెప్పేసి అటువంటి మహావృక్షాన్ని ఈనాడు మన దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఒక పెను భూతం తయారైంది. ఆ భూతము ఈ ఇప్పుడు జరుగుతా ఉండేటువంటి ఈ కాల వ్యవస్థలో ఈ పేద బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు ఒక పెనుభూత గ్రహ, ఒక రాక్షస గ్రహ, ఒక రక్త గెలిపించుకుంటే కానీ ఈ భూతం యొక్క ప్రభావం చేత మనం బయటపడలేము. దయచేసి ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా ఈనాడు గమనించుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక మేధాశక్తితో పడుకునేటప్పుడు, లేచేటప్పుడు మీరు ఏం చేస్తా ఉన్నారు, ఏం జరుగుతూ ఉంది, కాలచక్రం ఎట్లా పోతా ఉంది అనేది కూడా గమనించుకుంటూ మేలుకోవాల్సిన అవసరము చాలా ఉంది.
మత్తులకి దూరంగా ఉండండి, అదంత మంచి పద్ధతి కాదు. ఆ మత్తే ఇప్పుడు మనకు పెద్ద ప్రమాదం అవుతా ఉంది. బీసీ సోదరులకి ఇది నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంటా ఉన్నాను. మీరు నిద్రపోవద్దండా, నిద్రపోతే తిరిగి గ్రహం మన పైన వాలుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలం అవుతుంది. ఇది మరీ మరీగా కూడా నేను చెప్తా ఉన్నాను. ఇకపోతే వాల్మీకులు వాల్మీకులు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కూలి పని చేసుకుంటూ బ్రతికేవాళ్ళు. వాళ్ళ వృత్తి వేరే ఏదో వృత్తి ఉంది, ఆ వృత్తి నేను చెప్ప చెప్పలేను. కాకపోతే ఈ వాల్మీకులు చాలా వెనుకబడినటువంటి జాతి కులస్తులు. ఇటువంటి వాల్మీకి కులస్తులకు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నో సేవలు అందించింది. ఆ సేవలను తిరిగి మీరు కొనసాగించాలంటే తిరిగి తెలుగుదేశం పార్టీ చెట్టు నీడ కిందకి రాక తప్పదు, రావాలా అని చెప్పేసి కూడా ఈ వాల్మీకి సోదరులందరూ కూడా వాళ్ళ తరఫున నేను కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే ఈ స్వాతంత్రం వచ్చిన డెబ్బై మూడు సంవత్సరాలు కావస్తూ ఉంది. అప్పటి నుంచి కావాలని చెప్పేసి పోరాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మేనిఫెస్టోలో పెట్టినారు, దాన్ని ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపారు. అది కేంద్ర ప్రభుత్వంలో ఏ మూలన పడేసినారో తెలియదు. అది ఈసారి మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎస్టీ రిజర్వేషన్ల గురించి కూడా కొంచెం ఆలోచించవలసిందిగా కూడా నేను పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కోరి నాకు ఇచ్చిన ఈ చిన్న అవకాశాన్ని.
అదేవిధంగా నాకు రాష్ట్ర స్థాయి బీసీ సెల్ సెక్రటరీ ఇచ్చిన మా నాయకుడు, మా పూజ్యులు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి పాదాభివందనములు. అందరికీ నమస్కారాలు. ఈరోజు జై హో బీసీ కార్యక్రమం వచ్చిన నాయకులందరూ బాగా ఆలోచించండి. మనకు తెలుగుదేశం పార్టీలో బీసీలకు ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చిందంటే ఏ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మన బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే ఇచ్చిన తెలుగుదేశం పార్టీ. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గించి దాదాపు పదిహేడు వేల నాలుగు పదిహేడు వేల పోస్టులు దగా చేసినాడు మన బీసీలకు. అదేవిధంగా మన బీసీలకు కొంతమంది వక్తలు చెప్తారు, ఇప్పుడు మన ప్రపంచంలోనే గొప్ప పుణ్యక్షేత్రమైన తిరుపతి దేవస్థానానికి ఒక బీసీ పుట్టాసు పార్టీ, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ వచ్చిన నుంచి బీసీకి ఎక్కడా కానీ ఒక్క చింతాకంత అవమానం లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు యాభై ఆరు చైర్మన్ పోస్టులు ఇచ్చి కనీసము ఒక్కొక్క చైర్మన్ పోస్ట్ యాభై ఆరు రూపాయలు కూడా ఇవ్వకుండా ఈ రోజు నేను సిద్ధమంటున్నాడు. అదే మేము చెప్తున్నా ఈ సభామూలకంగా మేము సంసిద్ధంగా ఉన్నాం బీసీలు. నిన్ను ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి మాకు బీసీలను అవమానపరిచినావు, మా బీసీల మనోభావాలు దెబ్బతీసినావు, కాబట్టి మేము సంసిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో, రాసుకో. అదేవిధంగా మన Palamaner లో బీసీ భవన్ కోసం మన గౌరవనీయ గౌరవనీయులు అమరణ గారు శంకుస్థాపన చేసి బీసీ భవనానికి డబ్బులు వెచ్చిస్తే కనీసము ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు దాన్ని పట్టించుకోలేదు పట్టించుకోలేదు. ఈ రోజు మేము బీసీలు, మా బీసీలు, మన బీసీలు అని చెప్పుకుంటున్నారు. మీకెంత సిగ్గు లేదా మీకు? మా బీసీలు చెప్పుకోవడానికి బీసీలకి ఏమైనా మీరు మీకు అవకాశం ఇచ్చినారా? అదే చంద్రబాబు నాయుడు గారు ఈ పక్కలో కుడి పక్క అచ్చెన్నాయుడు ఉంటే వెడ పక్క ఇనుప రామకృష్ణుడు కూర్చోబెట్టుకుని ఇచ్చేసినాడు. మీరు బీసీలు మంత్రులు ఇచ్చినారు, పదవులు ఇచ్చినారు, అధికారం ఇచ్చిన అధికారం మాత్రం చేత పెట్టుకొని బీసీలను అవమానం చేసినారు. కాబట్టి మా బీసీ సోదరులంతా ఎప్పుడెప్పుడు ఇరవై నాలుగు ఎలక్షన్ వస్తుందా మిమ్మల్ని ఏమి సంసిద్ధంగా ఓడించడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్ర స్థాయిలో అమర్నాథ్ అనే గౌ అమర్నాథ్ గౌడ్ అనే అబ్బాయి, అన్యం కులం చెందిన అబ్బాయి, అతన్ని ఆనందయ్య మాచర్ల ఆనందయ్య గారిని ఓ పద్మాని అనే ఆ మహిళను ఊచకోత చంపినారు. ఇవంతా ప్రజల బాధ బీసీ సోదరులంతా గుర్తిస్తున్నారు. కాబట్టి ఇరవై నాలుగులో మీకు ఓటమి తప్పదు, తప్పదు, తప్పదు. జై హో బీసీ, జై హో బీసీ, జై.
మంత్రివర్యులు అమరన్న గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పేరు పేరు చెప్పాలంటే అందరూ ఉన్నారు. నేను చిన్న విషయంగా ఇదనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటున్నారు. మీకు ఎందుకయ్యా ఓటేయాలా? మా బీసీ బిడ్డ, మా గౌడి బిడ్డని, వాళ్ళ అక్కని వేధిస్తున్న ఒక రౌడీ ముఖ వైసీపీ నాయకుడు వాళ్ళ అక్కని తిరిగి వెనకాల వేధిస్తా ఉంటే, అయ్యా మా అక్క వెనకాల రావద్దు అని చెప్పిన దానికి పదో క్లాస్ చదువుతున్నాడండి. ఆ అబ్బాయికి ఏం తెలుసు? నడి రోడ్లో పెట్రోల్ పోసి చంపావే, మా గౌడు కులస్తులు ఎవరన్నా నీకు ఓటు వేస్తారా అని అడుగుతున్నాయి సభాముఖంగా. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మా గౌడు కులస్తులు దాదాపు ఎనిమిది పర్సెంట్ ఉన్నారు. నీకు ఈసారి తొంభై ఐదు శాతం గౌడు బిడ్డలు తెలుగుదేశం వైపే ఉన్నారు. దీనికి ఎటువంటి డోకా లేదనేసి కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. మళ్ళీ ఎస్సీలు అంటారు, డోర్ డెలివరీ చేస్తారు చంపి, నీకేమైనా న్యాయం అంటున్నాను. ఒక ఇంట్లో ఒక పెద్ద ఉంటే ఆ పెద్దను చూసి ఆ బిడ్డలు కూడా ఉంటారు. పెద్ద ఎలాగైతే ఉంటారు బిడ్డలానే ఉంటారు. నువ్వు ఒక ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఏం చెప్పదలుచుకుంటున్నావు? ఒకటి అరాచకం, రౌడీ, కబ్జాలా చెప్తూ ఉంటారు. నిన్ను చూసి ఏం చేస్తారు? నీ కార్యకర్తలు, నీ నాయకులు కూడా అదే చేస్తారు. దయచేసి నువ్వు ఎమ్మెల్యేలు మార్చేది కాదు, ఫస్ట్ నువ్వు మారు, నీ ఎమ్మెల్యేలు అందరూ మారుతారనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఇంకో చిన్న విషయం చెప్పుకుంటున్నాను. రెండు వేల పదిహేడులో మీకు అందరికీ తెలుసు, ఇరవై మూడో వార్డులో ఎలక్షన్ జరిగింది. అది ఒక జనరల్ వార్డు. ఆ జనరల్ వార్డులో హరిరెడ్డి గారు అనేసి ఆయన ఇది చనిపోతే బై ఎలక్షన్ లో ఫస్ట్ తరం గారు నేను ఓడిపోయినప్పుడు ఇక్కడ అమరన్న గారికి ఎన్నో ఒత్తిళ్లు వచ్చినా కూడా ఒక బీసీ అయిన నన్ను నిలబెట్టి గెలిపించిన వ్యక్తి అమరన్న గారే అని కూడా నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. అంతేకాదు, ఈరోజు ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే ఈ వైసీపీ నాయకులు సిద్ధం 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 అంటున్నారు. ఎస్, అందరూ సిద్ధమే. బీసీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ అందరూ సిద్ధంగా ఉన్నాం. నిన్ను ఇంటికి పంపించడానికి, నిన్ను జైలు పంపించడానికి సిద్ధంగా ఉన్నాం అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా